Welcome to our channel. నేను సౌజన్య. MLC Kavitha రీసెంట్ గానే బెయిల్ పైన బయటికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు ఆవిడ తీహార్ జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు బెయిల్ నుంచి బయటకు వచ్చింది అంటే జైలు నుంచి బయటకు వచ్చారు. దీని వెనక ఉన్నదంతా చంద్రబాబు, లేదు అంటే బీజేపీ నాయకులు అని చెప్పి ఇలా పలు రకాల వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందుకు ఎవరు విడిపించారు ఏంటి? ఈ అంశానికి సంబంధించి వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
M L C Kavitha almost six months తర్వాత తీహార్ జైలు నుంచి బయటకు వచ్చారు కండిషనల్ బెయిల్ పైన. సో బెయిల్ రావడానికి గల కారణం వెనక బీజేపీ నాయకులు ఉన్నారని కొంతమంది, లేదు చంద్రబాబు ఉన్నారని చెప్పి ఇంకొంతమంది అంటున్నారు. సో ఇందు ఇంతకీ ఏది నిజం? అసలు ఎలా అంటే ఎవరి ప్రోద్బలం వల్ల, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎమ్మెల్సీ కవిత బెయిల్ పైన బయటకు వచ్చారు?
అంటే యాక్చువల్గా ఈ కేసులో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కేజ్రీవాలే ఇంకా జైల్లో ఉన్నాడు. మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు కూడా మొన్న మొన్న బయటకు వచ్చారు. అండ్ అంటే ఇన్నేళ్ల తర్వాత ఇంకొంతమంది ఉన్నారు. సుకేష్ చంద్రశేఖర్ కూడా జైల్లోనే ఉన్నాడు, ప్రత్యక్ష సాక్షి. మళ్ళీ నేను చూశాను, బీఆర్ఎస్ కార్యాలయం నుంచే నాకు డబ్బులు వచ్చాయి, పలానా నెయ్యి డబ్బాలో పెట్టాను, పలానా రోల్స్ రాయిస్ కార్లో అక్కడిచ్చాను, ఇతను తీసుకున్నాడు, ఇట్లాంటివన్నీ. అండ్ చన్ప్రీత్ సింగ్ లాస్ట్ అరెస్ట్ అయ్యాడు, ఆ హవాలా రూపంలో గోవాకి డబ్బులు మళ్ళీ ఇచ్చింది నేనే. అంటే మనీ ట్రయల్ స్టార్ట్ అయినప్పటి నుంచి యాక్చువల్గా ఇది వంద కోట్ల స్కామే, కానీ ఈడీ ఇప్పటి వరకు కూడా నూట యాభై కోట్ల వరకు కూడా ఆస్తులన్నీ అటాచ్ చేసింది. కానీ ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వెళ్ళాయని ఈ మెలికలన్నీ కూడా రాబట్టే ప్రయత్నం చేస్తే మొత్తం ఎటు తిరిగినా సరే అన్ని వేళ్ళు లిక్కర్ కవిత వైపే చూపించాయి. సో ఎటు చేసినా ఇందులో కవితకే బాగా I mean role ఉంది, మేజర్ పార్ట్ తనదే, వీళ్ళందరినీ కూడా ఈవిడే ఇన్ఫ్లుయెన్స్ చేసింది అని సాక్ష్యాధారాలు గట్టిగా ఉండడం వల్ల ఆవిడ అరెస్ట్ చేశారు. ఫస్ట్ కవితను అరెస్ట్ చేయడం వెనకాల ఏదో రాజకీయ వ్యూహాలు ఉన్నాయని ఫస్ట్ వచ్చింది వార్త. దాని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అరెస్ట్ చేయాలి అనుకుంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి కేసీఆర్ని చేయొచ్చు, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నటువంటి కేటీఆర్ని చేయొచ్చు. అవునా? దిక్కు దిమాలా లేని కవితను చేయాల్సిన అవసరం అయితే లేదుగా. ఈమె ప్రజల చేత ఎన్నుకున్న నాయకురాలాగా, ఈమె పోటీ చేసిన ప్రతి చోట ఓటమే, పైగా బలవంతంగా ఈమెను ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో చేశారు వాళ్ళే ఉంటది అని. సరే, ఏదో బతుకు తెరువు కోసం మరీ అదేంటిది రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేదు, మరి దోచుకోవడం ఎలా, ఏదో ఒక స్కామ్ అన్న అప్ప చెప్దామని ఆమెకు లిక్కర్ స్కామ్ ఇచ్చారమ్మా చేసుకో జాగ్రత్తగా అని. పాపం ఆవిడకి అది కూడా చేతగాక దొరికేసింది ఏదో రకంగా. ఇలా ఉన్న పరిస్థితుల్లో నిజంగా స్కామ్ జరిగింది కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేశారు. లేదు కేసీఆర్ మీద పగతో అరెస్ట్ చేయాలి, కేటీఆర్ మీద పగతో అరెస్ట్ చేయాలి, బీఆర్ఎస్ ఏదో చేయాలి అనుకుంటే కేసీఆర్ని కేటీఆర్నే చేయొచ్చు. ఈ అడ్రస్ లేని కవితను చేయాల్సిన అవసరం ఏం లేదు. బేసిక్గా అడ్రస్ లేని అంటే రాజకీయంగా అడ్రస్ లేని కవిత బేసికల్లీ. సో ఆ రకంగా చూసుకుంటే ఈవిడ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఏదో రకంగా కొన్నాళ్ళు జైల్లో బతికింది. స్టార్టింగ్ నాకు అది కావాలి ఇది కావాలని అడిగారు, వీళ్ళు కూడా ఇవ్వాల్సినవన్నీ ఇచ్చారు, ఏదైతే ఇవ్వకూడదో అవి ఇవ్వలేదు. అండ్ జపమాల అడిగింది, రామాయణాలు భాగవతాలు అన్నీ అడిగేసింది, కొన్ని కొన్ని పుస్తకాలు అడిగింది, రాసుకోవడానికి పెన్నులు పేపర్లు అన్నీ అడిగింది. చూసి చూసి ఓ మోస్తారు ఏదో ఇవ్వాల్సినంత వరకు ఇచ్చారు. అంటే జైల్లో పెన్ను కూడా ఒక ఆయుధం కింద పరిగణిస్తారు, అందుకని ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు, నువ్వు నాకు పెన్ను ఇవ్వలేదు అని వీళ్ళు చెప్పుకుంటారు. కానీ అలా అనమాట. ఇట్లా కొన్ని కొన్ని ఇచ్చారు. ఆవిడ ఏదో రకంగా బెయిల్ మీద బయటకు వచ్చింది. చాలా మంది అనుకుంటున్నారు పాపం కవిత జైల్లో చాలా ఇబ్బందులు పడిందంట, ఆవిడ ఏమన్నా కొట్టారా, ఒంటి మీద ఏమన్నా వాతలు ఉన్నాయా, లేకపోతే కస్టడీలో తీసుకున్నప్పుడు ఏమన్నా బెదిరించారా, హింసించారా, థర్డ్ డిగ్రీ ప్రయోగించారా అనుకుంటే ఆవిడ బాగానే నవ్వుకుంటూ వచ్చింది కాబట్టి ఏం లేదులే అని అనిపించింది. పోనీ జైల్లో పరోక్షంగా కూడా ఏమన్నా పెట్టవచ్చు అంటే ఇప్పుడు కేజ్రీవాల్ని ఫోర్టీన్ బై ఎయిట్ సెల్లో, అది కూడా ఎక్కడ ఉగ్రవాదులు తీవ్రవాదులు ఉండే మధ్యలో పెట్టారు ఆయన్ని. సో ఈ రకంగా కవితను కూడా ఎక్కడైనా బందిపోట్లు లేకపోతే మహా మహా కూనీకోర్లు మర్డర్లు మన చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ కరుడు కట్టిన నేరస్తులు, అలాంటి వాళ్ళ మధ్యలో ఏమన్నా పెట్టారేమో అని కొన్ని వార్తలు వచ్చాయి. బట్ బయట అనుకున్న టాక్ అయినా అలాంటి వాళ్ళ మధ్యలో పెట్టినా కూడా కవిత వల్లే వాళ్ళు చెడిపోతారేమో కానీ వాళ్ళ వల్ల ఈవిడికి ఎలాంటి హాని ఉండదని కూడా ఇంకొకరు అన్నారు. ఇట్లా ఉంది వార్తలు. ఇప్పుడు బయటకు వస్తే ఇంకా చాలా మంది అంటారు అయ్యో పాపం ఆవిడ పురుగులు అన్నం పెట్టారంట, ఆవిడ చివరికి ఆమె సబ్బులు షాంపూలు కూడా కొట్టేశారంట అని చెప్పి రకరకాల వార్తలు బయటకు వస్తున్నాయి. వీటిలో ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది మనకు తెలియదు. కానీ ప్రజెంట్ ఆవిడైతే బయటకు వచ్చింది. కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి ఈమెను పంపారు. కేటీఆర్ ఏమో అమెరికా వెళ్ళాడు. కేసీఆర్ వ్యూహం ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు అన్నట్టు ఉంది. ఇప్పుడు బండి సంజయ్ ఏమంటున్నాడు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైపోయింది కాబట్టే కవిత బయటకు వచ్చింది, నెక్స్ట్ రాహుల్ గాంధీని కూడా కేసీఆర్ అందుకే కలవాలనుకుంటున్నాడు అని ఒక న్యూస్. ఇటు వీళ్ళేమో బీజేపీతో బీఆర్ఎస్ విలీనమైయడానికి సిద్ధంగా ఉంది, రేపు కవిత కూడా ఆ పార్టీ నుంచి గెలిచే అవకాశం ఉంది, పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది, సారీ గెలుపు అంటున్నా. నెక్స్ట్ అలాగే కేసీఆర్ని కేటీఆర్ని ముఖ్యమంత్రి స్థాయి హోదాలో పెట్టి కేసీఆర్ని ఏదన్నా ఒక రాష్ట్రానికి గవర్నర్గా పెడతారు అని చెప్పి ఇంకో వార్తలు కూడా ఉన్నాయి. ఏది నిజం ఏది అవాస్తవం అంటే సే ఆవిడ విడుదలైంది వీళ్ళ వల్ల అని వాళ్ళు, వాళ్ళ వల్ల అని వీళ్ళు. ఇప్పుడేమో ఇదంతా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టారు. చంద్రబాబు నాయుడు గారికి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కేంద్రంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పవర్ఫుల్ వ్యక్తి అయ్యాడు. ఇప్పుడు ఆయనకు చెబితే ఏదో అయ్యింది, ఆయన వెళ్ళి విడుదల చేయండి అంటే విడుదలైంది. ఇట్లాంటివి ఏమి ఉండవు. మనం వెళ్ళి మనం చెప్పినంత మాత్రాన అరెస్టులు కావు, మనం చెప్పినంత మాత్రాన విడుదలలు ఉండవు. అది తీహార్ జైలు, సుప్రీంకోర్టు మహామహా ఉన్నత న్యాయస్థానాలు, పైగా అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఈడీ, ఇంకోవైపు సిబిఐ, వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా మనోళ్ళకు ఉంటే ఎప్పుడో ఎన్నో నేరాలు. అంతే చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ అయ్యేవాడు కాదుగా అంతకుముందు చిన్న స్కామ్లో, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో. సో ఈ రకంగా చూస్తే మొత్తానికంటే లేడీ అని ఆవిడ హెల్త్ కండిషన్స్ని చూసి ఒకటి ఒకసారి బెయిల్ మంజూరు చేశారు. అలాగే ఇప్పటి వరకు కూడా ఈవిడ దాంట్లో ఏంటంటే ఈ ఒప్పుకోలే, అన్ని ఆధారాలు ఈమె వైపు చూపిస్తున్నాయి, కానీ ఈమె ఇన్వాల్వ్ అయినట్టు వాళ్ళ దగ్గర ఇంకా కరెక్ట్ పర్ఫెక్ట్ ఎవిడెన్స్ దొరకల కాబట్టి పంపారు. నెక్స్ట్ నిజం గెలిచింది నిజం గెలిచింది అని ఎగురుతున్నారు వీళ్ళంతా.
అవును.
ఇక్కడ నిజం గెలిచింది అంటే ఆ కేసు కొట్టేసి చింపేసి ఆ కవితకి లిక్కర్కి సంబంధం లేదని ఎవరు చెప్పలా. ఆవిడని జస్ట్ బెయిల్ మీద పంపారు. అమ్మ తల్లి మళ్ళీ మళ్ళీ వారానికి ఒకసారి వచ్చి కనబడి వెళ్ళాలి, వారానికి ఒకసారి కనబడాలంటే రెండు రోజులు ఢిల్లీలోనే ఉండాలి. ఇప్పుడు నువ్వు ఫ్లైట్ దిగిన వెంటనే రా అని చెప్పేసి జడ్జి రెడీగా ఉండరు. సో ఆవిడ ఒక రోజు వెళ్ళి నెక్స్ట్ డే డేట్ కనుక్కొని మళ్ళీ ఆ రోజు బయలుదేరి ఇటు రావాలి. ఇట్లా వారానికి రెండు సార్లు అటు ఇటు తిరిగే కంటే అక్కడే ఉండొచ్చు కదా అని ఇంకొంతమంది అంటే ఎందుకు వచ్చావులే అని. సో ఇలాంటివన్నీ నడుస్తున్నాయి. కవిత మాత్రం చాలా ధైర్యంగా ఏదో చేయాలని ఎగిరెగిరి పడుతుంది, కానీ అలా ఎగిరెగిరి పడడం మంచిది కాదు. ఆమె భాష కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏది పడితే అది మాట్లాడితే మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఈ కేసు ఇంకా రన్నింగ్లో ఉంది కాబట్టి కేజ్రీవాల్ గారే మాట్లాడలేదు దీని గురించి. ఈవిడ ఇప్పుడు దీని గురించి మాట్లాడే ప్రయోజనం ఏం లేదు. అలానే ఇంతకు ముందు కూడా ఇది బీజేపీ కస్టడీ అని ఒక మాట అనింది కదా, దాన్ని దాన్ని వెనక్కి తీసుకొని ఇప్పుడు మొత్తం ఈడీ సిబిఐ మీదే ఈవిడ ఆరోపణలు చేస్తుంది, బీజేపీ వాళ్ళని ఏం అనట్లా. అందుకు చాలా మంది బీజేపీ వాళ్ళే ఇప్పించారేమో అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కవిత విడుదలైంది. ఇది తాత్కాలికమే, పర్మనెంట్ కాదు. మళ్ళీ ఎప్పుడు రామ్మా అంటే వెళ్ళాలి, ఎప్పుడు పోమ్మా అంటే పోవాలి. సంతకాలు పెట్టడానికి ఇంకా పది లక్షల పూచీకత్తు మీద విడుదల చేశారు. అంటే అంత పూచీకత్తు తీసుకున్నారు, పాస్పోర్ట్ తీసుకున్నారు, విదేశాలకు వెళ్ళొద్దు అన్ని నిబంధనలు పెట్టారు అంటే ఆ ఏదో ఉందనే కదా వ్యవహారం. మామూలు సాధారణంగా అసలు ఏ కేసులో ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళకి ఇన్ని పెట్టరు. సో ఖచ్చితంగా ఈవిడ ఇన్వాల్వ్ అయ్యింది అనేది మాత్రం వాస్తవం.